అరే మన వాళ్ళకి ఎన్ని భయాలంటే ఒక ఆమె వచ్చి అన్నయ్య చచ్చిపోయిన వాళ్ళ కళ్ళలోకి వస్తున్నారు అన్నయ్య రాణి ఏందంట చచ్చిపోయిన వాళ్ళ కళ్ళకి వస్తే నువ్వు వస్తావా ఏంటో అలా చూస్తున్నారు నీకు విశ్వాసం ఉందా విశ్వాసం ఉందా అన్నయ్య మా ఇంటి మీద నుండి గల్ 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 అని వెళ్ళినట్టున్నారు ఎలానే ఉపసారైన తర్వాత బోళ్ళెంతమంది వెళ్తుంటారు దయ్యాలు వెళ్తుంటాయి మనుషులు వెళ్తుంటారు ఎలా నీకెందుకు ఏంటి అలా చూస్తున్నారు అలే ఎలానే నీ భయం నిన్ను పాడు చేస్తుంది నీ విశ్వాసములో బలహీనమయ్యం అన్నయ్య మరి మేము వెళ్ళేటప్పుడు తుమ్మారు అన్నయ్య బతుకున్నోడైతే తుమ్ముతాడు సత్యనోడు ఎలా తుమ్ముతాడు నీకు బుర్ర పని చేస్తుందా తుమ్మితే భయం యాదవరాలు ఎదురొస్తే భయ అసలు విశ్వాసమేనా నువ్వు అన్నయ్య మరి పిల్లోడికి పిల్లోడికి మరి కరెక్ట్గా ఒంటి గంట అప్పుడే వస్తుంది అన్నయ్య విచారం ఒంటి గంటకే కరెక్ట్గా వస్తుంది ఒంటి గంటగా దయ్యాలు తిరుగుతాయా ఎవరు చెప్పారు నీకు బుర్ర పని చేస్తుందా నేను డైలీ ఒంటి గంటకే కదా వస్తున్నావు అవి ఏ టైంలో తిరిగాయి తిరుగుతానే ఉంటాయి తిరగని అవి లేకుండా ఎలా ఉంటాయి అటు కంటే బలవంతుడు నీతో ఉన్నాడు కదా అంటే నువ్వు భూమి మీద ఉన్నావని దేవుడు దయ్యాలన్నింటిని తీసుకెళ్లి అగ్గిల్ చేయాలా అటుకి ఆర్డర్ ఉంది అవి కూడా ఆయన న్యాయాధిపతి దయ్యాలకి తిరిగి అధికారం ఇచ్చాడు ఎందుకంటే ఆటికి పూజించే వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు ఒక పార్టీ గెలిచింది ఒక పార్టీ ఓడిపోయింది ఇప్పుడు ఓడిపోయిన పార్టీ వాళ్ళందరం తీసుకెళ్ళి అగ్గి వేయాలా వాళ్ళ బ్రతికే అధికారం లేదా ఇప్పుడు ఓడిపోయిన పార్టీకి కూడా మీలో ఓటేసిన వాళ్ళు ఉంటారుగా గెలిచిన పార్టీకి కూడా ఓటేసిన వాళ్ళు ఉంటారు కదా ఇప్పుడు ఓడిపోయిన పార్టీకి గెలి ఓటేసినట్టుకుంటే వాళ్ళందరూ చంపేస్తారా ఏంటి అలా చూస్తున్నారు వాళ్ళకు కూడా అధికారం ఉంది కదా అందుకనే దేవుడు ఇందాక ఏం చెప్పాను మీకు అలేలోయ చెప్పగలరా సంఘం అన్న తర్వాత నీచి మంచులు ఉంటారు అనీచి మంచులు ఉంటారు పరిశుద్ధులు ఉంటారు పాపులు ఉంటారు విధేయులు ఉంటారు గర్విస్తులు ఉంటారు వీళ్ళందరూ సహజం కృతజ్ఞత కలిగినటువంటి వారు ఉంటారు కృతజ్ఞత లేనటువంటి వారు ఉంటారు నువ్వు ఎన్నుకునే దాన్ని బట్టి ఉంటుంది దయ్యాలు ఉన్నాయి పాపిష్టిష్టి మనుషులు ఉన్నారంటే దయ్యాలు ఉన్నాయి నువ్వెందుకు భయపడుతున్నావు చిన్నదానికి పెద్దదానికి కలవరాలు ఎందుకు నీకు ఆ భయం ఎందుకు వస్తుంది దేవుడు నీకు తోడున్నాడు తెలుసా నీకు ఉన్నాడు తెలుసా సింహాల గుహలో ఆయన్ని చంపేసి చంపేశాడా సింహాలు సిగ్గుపడలేదా సింహాలు బోన్లు వేసిన వారు సిగ్గుపడలేదా సింహాలు మౌనంగా నోరు మూసుకోలేదా అగ్గిని సల్లారిపోలేదా నాటి నుండి నేటి వరకు ఆయన శక్తి ఉంది స్తోత్రం చెప్పాలి నువ్వు విశ్వసిస్తే భయాన్ని వదిలేస్తావు ఫస్ట్ బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా కలొస్తే భయం అది వస్తే భయం ఇది వస్తే భయం ఏదైనా ఎదురొస్తే భయం ఈ భయం ఎప్పుడే చెప్పో నీ విశ్వాసములో నువ్వు బలము నొందావు అని అర్థం భయం మరి ఎట్లా అన్నా మన భయం పై దేవుడికి భయపడాలి నేను ఒకటే చూచాను భయపడవల చూస్తే ఫస్ట్ దేవునికి భయపడు వాక్యానికి భయపడు ఆయన చిత్తానికి భయపడు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి భయపడు దేవుని సేవకులకు కూడా భయపడాలని బైబులు చూచుంది స్తోత్రం చెప్పాలి ఎలా మేము చంపేస్తామని కాదు గౌరవార్థముతో దేవుని ప్రతినిధిని శావుకులకి భయపడండి సమస్యలకు భయపడకండి కష్టాలకు భయపడకండి అవి మీ ఎంట్రుకులలో ఒకదానిని కూడా రాల్చలేవు దేవుడు చోడుగా ఉన్నాడు అగ్గినైనా తోడుంటాడు సింహాల మధ్యలోనైనా తోడుంటాడు శత్రువుల మధ్యలో దేవుడు తోడుంటాడు నువ్వెక్కడికి వెళ్ళినా నేను నిన్ను విడవను నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో నీకు తోడయ్యుండి నేను నిన్ను కాపాడుతాను కాపాడుతాను ఎందుకు చిన్నదానికి పెద్దదానికి భయపడతారు భయపెట్టేవాడు మీ అసలు మీ ఇంటికి వస్తే ఆ మాటలు నమ్మకండి స్తోత్రం చెప్పాలి నువ్వు ఎప్పుడు భయపడాలని ఇందాక చెప్పాను కదా చెప్పాను కదా ఎవరికి భయపడాలి మనమేమైనా తప్పిపోతామేమోనని భయపడండి మనమేమైనా పాడైపోతామేమోనని భయపడండి నన్ను ఏదైనా తప్పుడు మార్గములో తప్పుడు బోధలో అపార్థాలలో నీకు తీసుకుని వెళ్ళిద్దేమో అయ్యో అని దానికి భయపడండి తమస్సుకు భయపడకండి సమస్యల నుండి విడిపించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు